ఇప్పుడు అన్నదాత సుఖీభవ, ఈ పిఎం కిసాన్ ప్రోగ్రామ్ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు ఏంటంటే ప్రతి రైతు ఇంటికి వెళ్ళి వాళ్ళకి అవేర్నెస్ పెంచేలాగా ఒక 5 పాయింట్స్ తో మనకి ఒక ప్రణాళికను రెడీ చేశారు. మొదటిగా అది నీటి భద్రత గురించి, ప్రతి ఎకరాకి సాగునీరు అందించాలనే లక్ష్యంతో ఉన్న నీటి ప్రాజెక్టులన్నింటినీ కూడా పూర్తి చేసే విధంగా కృషి చేస్తుంది కూటమి ప్రభుత్వం. అట్లాగే నేను ఇందాక చెప్పిన డిమాండ్ ఆధారిత పంటలు, మనకి ఇప్పుడు ఏదైతే లాభసాటి వ్యవసాయం వైపు మనం కూడా ఆలోచన చేయాలి. ఎప్పుడు వరి ఎప్పుడు పొగాకే వేసుకోవడం కాదు, మనం కూడా క్రాప్ రొటేషన్ మారుస్తూ వేయాలి పంటని. అట్లాగే అగ్రిటెక్, చంద్రబాబు నాయుడు గారు ఐటీకి ఎంతైతే ప్రాధాన్యత ఇస్తారో వ్యవసాయానికి కూడా అంతే ప్రాధాన్యత ఇస్తారు. అంటే ఒక టెక్నాలజీతో కనుక మనం ముందుకెళ్తే రైతులకు కూడా దిగుబడి పెరుగుతుంది, వాళ్ళకి ఆర్థిక భారం తగ్గుతుంది, అండ్ వాళ్ళకి లాభసాటి వ్యవసాయం చేసుకోగలుగుతారనే విధంగా ఒక యూనిక్ ఐడిని కూడా క్రియేట్ చేసి ప్రతి ఒక్కరికి పథకాలు వస్తున్నాయా లేదా అని వాళ్ళకి ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ముందుకెళ్తున్నారు.